నేటి దినాల్లో పాపం అనేది అది చాలా కామన్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అని అంటే, పాపము ఒక వ్యక్తిని నాశనం చేయడానికి అది భయంకరమైనటువంటి రూపంలో రాదు. మనము చేయగలిగే విధముగా, మనలను ఆకర్షించుకునే విధముగా, మనలను తన అలవాట్లో నడిపించే విధముగా పాపం మెల్లగా మన హృదయములో చోటు సంపాదించుకుంటుంది. చూపే కదా అని మనం అనుకుంటాం, మాటే కదా అని అనుకుంటాం, ఇది ఆలోచనే కదా అని అనుకుంటాం. కానీ మెల్లమెల్లగా అది మన హృదయములో సగం సత్యం రూపంలో వస్తుంది. ఏదైనా వనములో అవ్వమ్మ దగ్గర సాతాను వెళ్ళి, ఈ పండు తినడం వలన మీరు దేవుళ్ళులాగా దేవదూతల్లాగా అయిపోతారు అని చెప్పినప్పుడు ఆదమ్మ నమ్మేసింది, నిజమే అని నమ్మింది. నేటి కాలంలో కూడా నిజమే కదా అని మనము కూడా భ్రమలో బ్రతుకుతాం. కానీ దాని తర్వాత వచ్చే ఆ నష్టాన్ని మాత్రము మనము గ్రహించలేం. ఎప్పుడైతే ఆలోచన మన హృదయంలో వస్తుందో నెమ్మ నెమ్మదిగా దేవునికి మనకున్నటువంటి ఆ సంబంధం దూరం అయిపోయి మన విశ్వాసం అనేది నెమ్మ నెమ్మదిగా బలహీనమవుతుంది. ఎప్పుడైతే మన విశ్వాసము బలహీనమవుతుందో మనము దేవుని నుండి దూరంగా అవ్వడానికి ప్రారంభిస్తాం. నిజంగా ఎప్పుడైతే మనము దేవుని నుండి దూరం అయిపోతామో మనము దేవుని గూర్చినటువంటి సత్యాలను మనము తెలుసుకోలేం. గనుక పాపం మన హృదయంలో నెమ్మ నెమ్మదిగా మనము చేయగలిగేలాగా, మనం నమ్మేలాగా ఆ పాపం మన హృదయంలో ప్రవేశిస్తుంటుంది. పాపము ఎప్పుడు కూడా దాని నిజమైనటువంటి ధర, దాని నిజమైనటువంటి వెలను చెప్పదు. కానీ దేవుడు మాత్రం ముందే చెప్పాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనములో పాపం వలన వచ్చు జీతము మరణము. పాపం ఎప్పుడైతే చేస్తామో మనకు మరణము ఏలుబడి చేస్తుంది.